హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ. ఈరోజు భలే సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఎండ కాస్తా ఉంది, మేకలు హ్యాపీగా సంతోషంగా ఉన్నాయి. ఇగో మా దూడలు కూడా వచ్చినాయి, ఆవు దూడలు వచ్చి చూస్తూ ఉన్నాయి. ఈ మధ్య అంతా బయట ఉన్నాయి, ఇంట్లో రొంత రొచ్చుగా ఉన్నిందని. ఇదిగో ఇప్పుడు వచ్చినాయి. ఇదిగో పొట్టేళ్ళతో ఆడుకుంటా ఉన్నాయి. ఓయ్ మీరు నన్ను వదిలేసి అడిగిపోతాను రే అది ఇదని. భలే సంతోషంగా ఉంది ఫ్రెండ్స్ ఈరోజు నాకైతే. ఏం లేదు, వర్షం లేకుండా ఉంటే కడుపు నిండా మేస్తాయి, హ్యాపీగా ఉంటుంది. అది హ్యాపీ ఫ్రెండ్స్. ఇగో మా దూడైతే పైకి ఎక్కినాయని అది ఎక్కాలని చూస్తుంది ఆవు దూడ. సంతోషం అంటే ఇదే ఫ్రెండ్స్ నా దృష్టిలో. హ్యాపీగా తినాలా, హ్యాపీగా సంతోషంగా ఉల్లాసంగా ఉండాలా.
మణి ఉంది నాన్న,
మా దూడైతే ఏం లేదు ఫ్రెండ్స్, తెచ్చిన గిడ్డంతా వేస్ట్ కాకూడదు కదా, మేకలు తినంగా మిగిలి వేస్ట్ అవుతా ఉన్నింది.
ఉంది.
అందుకని ఆవులు పెంచుకుంటా ఉండా. అవి వేసేది అవి కొద్దిగా తింటాయి, వేస్ట్ పోనీవు అంటే సేవ్ అవుద్ది, తెచ్చి కష్టపడ్డ గిడ్డి కూడా సేవ్ అవుద్దని. ఆవులు తింటాయి, అవి సంతోషంగా ఉల్లాసంగా ఉంటాయి.
మణి ఏయ్.
పేడకలు వేస్తాయి, ఎరువు వస్తుంది, చేనుకి వేసుకుంటాం, వరి పండుద్ది, మేకలు మేపుకున్నట్టు అటు ఆవుల్ని పెంచుకున్నట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి అవన్నీ తిరుగుతూ ఉన్నాయి. ఆ పక్క ఒక ఆవు ఉంది. షార్ట్ వీడియోలో పెట్టాను ఫ్రెండ్స్. మా ఆవు వచ్చి నన్ను నాకుతూ ఉంటే చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి అందరూ, ఎందుకంటే అందరూ కష్టపడుతూ ఉంటారు, వేస్ట్ కాకుండా గిడ్డిని ఎడ్ చేసుకోవాలంటే ఇటు ఆవులు బర్రెను ఏదో ఒకటి.